నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, రేణు దేశాయ్ గారు అంటే ఇప్పుడు జనరల్ గా ఆవిడ ఇంటర్వ్యూస్ ఇచ్చినా లేదు ఏదైనా ఇప్పుడు ఇప్పటి వరకు కూడాను లైఫ్ కి సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా వచ్చినా కూడా చాలా కూల్ గానే ఆన్సర్ చేసేవాళ్ళు ఎప్పుడు కూడా. సో ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం చాలా ఓవర్ అగ్రెసివ్నెస్ అన్నమాట. అసలు ఎ- ఎవరు అంత ఓవర్ గా రియాక్ట్ అవ్వలేదు మీడియా మీద. సో అదొక పాయింట్. ఆ మాట్లాడిన విధానం కానీ అంత ఏంటి అసలు అంటే అదొక ఫ్రస్ట్రేషన్ అనుకోవచ్చా? ఆ కుక్కల గురించి ఆవిడ అంత సీరియస్ గా తీసుకున్నారు, ఆ మనుషుల్ని కంపేర్ చేస్తూ, ఆ హత్యల్ని కంపేర్ చేస్తూ, అలాగే పిల్లల మీద అత్యాచారాల్ని కంపేర్ చేస్తూ.
యాక్సిడెంట్. యా, రేణుదేశాయ్ మాట్లాడింది నేను చూశాను. రేణుదేశాయ్ ఏంటంటే చాలా అన్కంట్రోల్డ్ యాంగర్ ప్రదర్శించింది.
ఉమ్,
ముఖ్యంగా కుక్కలను చంపడం, ఆ కుక్కలను చంపి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పెడుతున్నారు, ఇది చాలా దారుణమైన విషయము. సో కుక్కల వల్లే మనుషులు చనిపోతున్నారా, దోమల వల్ల చనిపోవట్లేదా, ఇతర జంతువుల వల్ల చనిపోవట్లేదా, రోడ్లో యాక్సిడెంట్లు అయితే చనిపోవట్లేదా, సో ఇప్పుడు యాక్సిడెంట్లు అయితే కార్లను బ్యాన్ చేస్తున్నారా, లేకపోతే దోమల్ని ఏం చేస్తున్నారు? నాకు టూ థౌజండ్ నైన్టీన్లో డెంగ్యూ వచ్చింది, సో నేను దాదాపు ప్రాణాంతకంగా మారి చావు దగ్గరికి పోయి వచ్చాను, అట్లని మరి దోమలంతా నాశనం చేయమని నేను అడుగుతున్నానా? సో ఇలాగా ఆమె చాలా విషయాలు మాట్లాడింది. అట్లాగే పిల్లలు, చిన్నపిల్లలతో సహా స్త్రీలను చేస్తున్న వాళ్ళందరిని చంపేయమని అడగచ్చా, ఇలాగా ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. దాంతో ఆమెకు మీడియాకు కూడా మధ్య ఒక వాగ్వివాదం కూడా చోటు చేసుకుంది. అది కూడా మళ్ళీ ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, నేను మీడియా మీద అరవలేదు, ఒక యాభై ఐదేళ్ల వ్యక్తి నా మీద గట్టి గట్టిగా కేకలేస్తే దానికి సమాధానంగా నేను మాట్లాడాల్సి వచ్చింది, అంతేగా నేను మీడియా మీద ఏమీ కేకలేయలేదు, మీడియా మీద అరవలేదని ఆమె వేరే ఛానల్ కూడా ఇంటర్వ్యూలో వివరణ కూడా ఇచ్చింది.
ఉమ్,
ఏదేమైనా ఆమె ఎలా మాట్లాడింది అనేది పక్కన పెడితే ఎసెన్స్ ఏంటంటే కుక్కల్ని చంపడం, స్ట్రే డాగ్స్ని స్ట్రే డాగ్స్ని చంపడం కరెక్ట్ కాదు అనేది ఒకటి.
ఉమ్,
రెండోది, స్ట్రే ఆమె మాట్లాడిన దాంట్లో వివాదమైన అంశాలు ఏంటంటే, ఒకటి స్ట్రే డాగ్స్ అందరినీ కరవు, ఒక ఈవిల్ మైండ్ ఉన్న వాళ్ళని కరుస్తాయి అనే రకంగా ఆమె కామెంట్ చేసింది. అంటే నన్ను ఎప్పుడు కరవలేదు, ఈవిల్ మైండ్ ఉన్న వాళ్ళని కరుస్తుంది అనేది చెప్పింది. అది వివాదాస్పదమైన అంశం. రెండోది, అసలు స్ట్రే డాగ్ అనే ఇష్యూని ఎలా ట్యాకిల్ చేయాలనే దానికి ఆమె ఏమి సొల్యూషన్ ఏమీ ఇవ్వలేదు.
ఉమ్.
ఇవ్వకుండా ఆమె ఇష్టం వచ్చినట్టు కేకలేయడం, మాట్లాడడం జరిగింది. నిజానికి ఇదేంటంటే చాలా సీరియస్ సమస్య స్ట్రే డాగ్లు అనేది.
అవును.
ఇండియా అంటే ప్రపంచంలోనే స్ట్రే డాగ్లు ఇండియాలో ప్రపంచంలో ఉన్న కుక్కల్లో ముప్పై ఆరు పర్సెంట్ ఇండియాలో ఉన్నాయి. కరెక్ట్గా ఎన్నని చెప్పలేం కానీ ముప్పై ఆరు పర్సెంట్ అయితే world population of dog stray డాగ్స్లో ఇండియాలో ముప్పై ఆరు పర్సెంట్ ఉన్నాయి.
చెప్పలేం కానీ. ఉమ్,
ఇక చనిపోయే వాళ్ళది WHO లెక్కల ప్రకారం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం సంవత్సరానికి దాదాపు ఇరవై వేల మంది కుక్క కాటు వల్ల చనిపోతున్నారు.
ఉమ్.
అంటే కుక్క కాటు వల్ల డైరెక్ట్ కాకుండా ర్యాబిస్ అనేది వస్తుంది.
ఉమ్.
ర్యాబిస్ అనేది వచ్చినప్పుడు దానికి ఈ ఇమీడియట్గా వెళ్ళి ఆ ఇంజక్షన్లు అవన్నీ తీసుకోవాలి, యాంటీ ర్యాబిస్ ఇంజక్షన్. సరైన మనకు హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ ఇమ్మీడియట్గా అక్కడికి తీసుకుపోవడం కానీ లేదు.
ఉమ్.
అందువల్ల ర్యాబిస్ సోకి ఇరవై వేల మంది వరకు చనిపోతున్నారు. ఇక కుక్క కాటు కానీ చూస్తే రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారం ముప్పై ఏడు లక్షల మందిని కుక్కలు కొరికాయి.
ఉమ్.
ఇది రిజిస్టర్ అయిన కేసులు, రిజిస్టర్ కాంది ఇంకా కోటి మందినైనా కోరుకుంటాయి.
ఎన్ని ఉన్నాయో తెలియదు. అవును.
సో ఇంత పెద్ద ప్రమాదం మనుషులకి కుక్కల వల్ల అయితే ఈ స్ట్రే డాగ్స్ వల్ల మనకి ప్రధానంగా కనబడుతుంది. సో ముఖ్యంగా మనకి స్ట్రే డాగ్స్ ఇండియాలో ఉత్తరప్రదేశ్లో, తర్వాత ఒడిస్సాలో, మహారాష్ట్రలో ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
అయితే కరిచేది మాత్రం తమిళనాడు, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల్లో బయట ఎక్కువ జరుగుతున్నాయి.
ఉమ్.
ఢిల్లీ కూడా బాగా కుక్కలు ఎక్కువ ఉన్న ఇది. అందుకనే ఆ మధ్య సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారో మాకు చెప్పండి, కంపల్సరీ కంట్రోల్ చేయాలి అని చెప్పింది. ఒక రకంగా చంపినా పర్వాలేదన్న డిస్కషను అప్పుడు వచ్చాయి.
ఉమ్.
అందువల్ల కొన్ని చోట్ల కుక్కల్ని మాస్గా తీసుకెళ్ళిపోయి మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకొని వెళ్ళి చంపేసిన కేసులు కూడా కనబడుతున్నాయి మనకి.
అవును.
అంటే ఈ ఆ మధ్య కూడా వరుసగా హైదరాబాద్లో కూడా పిల్లలని అటాక్ చేసి కుక్కలు చంపేసాయి. అప్పుడు చిన్నపిల్లల్ని చంపేసిన వీడియోలు వైరల్ అయ్యాయి.
స్కూల్ పిల్లల్ని, చిన్న పిల్లల్ని. అవును.
అవి చూస్తే దారుణంగా హృదయ విదారకంగా ఉన్నాయి.
అవును.
అవి బంచ్ ఆఫ్ డాగ్స్. అవి ఏంటంటే ఒక ఒక సింగిల్ డాగ్ కాకుండా మొత్తం ఒక ప్యాక్ ఆఫ్ డాగ్స్ వచ్చేసి అటాక్ చేస్తాయి.
ఈడ్చుకొని వెళ్ళిపోయినాయి సార్ పిల్లల్ని. అవును.
ఆ అటాక్ చాలా వైలెంట్గా ఉంటుంది. ఆ వైలెంట్ అటాక్స్ని అవి చిన్నపిల్లలు తట్టుకోలేరు.
అవును.
సో అవి చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి చిన్నపిల్లల్ని. సో అవన్నీ చూసి అప్పట్లో మన మేయర్ కూడా వాటి కామెంట్ చేస్తే రామ్ గోపాల్ వర్మ కూడా ఇక్కడ ఉన్న స్ట్రీట్ డాగ్స్ని అంతా మీ ఇంట్లోకి వదులుతాను అనే విధంగా ఆయన కూడా గట్టిగా మాట్లాడాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే రెండు ఉన్నాయండి, ప్రకృతి, మనం మనుషులం.
అవును.
అంటే ఆంథ్రోపోసెంట్రిక్ అంటారు. ఆంథ్రోపోసెంట్రిక్ అంటే అర్థమైందంటే మనిషి కేంద్రంగా ప్రపంచాన్ని చూడడం. అంటే మనిషే ఇంపార్టెంట్, మిగతా ఇంపార్టెంట్ కాదు అనే విధంగా మనిషి చూడడాన్ని ఆంథ్రోపోసెంట్రిక్ అప్రోచ్ అంటారు, పర్స్పెక్టివ్.
ఉమ్.
సో అది కరెక్ట్ కాదు.
ఉమ్.
అంటే మా మనిషితో పాటు జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అవ్వాలి. అయితేనే మనం కూడా ఉనికిలో ఉంటాం. అవన్నీ నాశనం అయితే మనిషి కూడా నాశనం అయిపోతాడు. సో కాబట్టి ఆ అప్రోచ్ అయితే ఉండాలి. మనిషి ఒక్కడే కాదు, ఈ ప్రపంచంలో వేరే జంతువులు, వేరే ప్రాణులు కూడా ఉన్నాయి, అవి కూడా ఉండాలి అనేది అప్రోచ్లో తప్పు లేదు.
అవును.
కానీ ఇక్కడ స్పెసిఫిక్ ప్రాబ్లం ఏంటి, ఇక్కడ మనుషులు కుక్కల స్ట్రే డాగ్స్ వల్ల మనుషులు చనిపోతున్నారు. ఈ సమస్యను ఎలా డీల్ చేయాలి అంటే ఇరవై వేల మంది చనిపోతున్నారు, ముప్పై ఏడు నుంచి ముప్పై ఏడు లక్షలు రికార్డెడ్గా అవి కొరుకుతున్నాయి. దానివల్ల రకరకాల ఇష్యూలు, వాళ్ళు చనిపోకపోయినా కూడా కొంతమంది అవిటి వాళ్ళుగా మారిపోవడం, కొంతమంది ఒక రకమైన కుక్క లాగా అరుపులు, పిచ్చెక్కిపోవడం, ఇలాగ రకరకాల ఇష్యూలతో జనం ఉన్నారు.
అవును. ఉమ్.
ఇది రియల్ సమస్య. ఇది రోజు రోజు పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే ఆ మధ్య టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ అనిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా పెరిగిపోయినాయి స్ట్రే డాగ్స్. ఈ మధ్యకాలంలో బాగా పెరిగినాయి.
ఉమ్.
మన ఫర్ ఎగ్జాంపుల్ మా వీధిలో మూడు కుక్కలు ఉన్నాయి.
ఉమ్.
అవి ఎవరు వెళ్తున్నా అటాక్ చేస్తాయి. నాకు తెలిసి ఇద్దరిని ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని కరిచాయి.
బండి మీద వెళ్తున్నా కూడా ఎగిరి కరుస్తున్నాయి సార్. అవును.
నేను కూడా ఒక్కోసారి మార్నింగ్ లేచి మామూలుగా వెళ్ళినప్పుడు అవి నన్ను గమనిస్తాయి, గుర్తుపడతాయి, ఏమనవు.
వాకింగ్కి వెళ్ళేటప్పుడు. ఉమ్.
కానీ ఒకసారి అదేంటి యోగాకి వెళ్తాను నేను జిమ్కి. ఆ యోగా మ్యాట్ ఇట్లా పెట్టుకొని బ్యాగ్ ఒకటి వేసుకొని వెళ్ళగానే అవి మీదికి వస్తాయి అనమాట.
ఆ వింతగా కనిపించే. అవును.
మనకంటే డీల్ చేయడం తెలుసు కాబట్టి నేను కూల్గా ఉండి వాటిని అటు ఇటు అని వెళ్తాను అనుకోండి.
ఉమ్.
కానీ చాలామందికి భయం ఉంటుంది.
ఉమ్. అవును.
ఆ భయంతో ఏమైపోతారంటే వాళ్ళు అటు ఇటు పరిగెత్తే ఇవి చేజ్ చేస్తాయి. అంటే కుక్కల్ని ఎలా డీల్ చేయాలని చాలామందికి తెలియదు.
అవును. తెలీదు.
స్ట్రే డాగ్స్ని చిన్నపిల్లలకి అసలు తెలియదు.
అవును. అవును.
ఎక్కువ చిన్నపిల్లలే బలవుతుంటారండి.
ఈ ట్యూషన్స్ కది వెళ్ళొస్తుంటారు సార్ సాయంత్రం.
పిల్లలు వస్తూ ఉంటారు, వాళ్ళు పిల్లలు, వాళ్ళకి భయం ఉంటుంది.
పాపం తెలీదు.
ఆ భయంలో వాళ్ళు పరిగెత్తడం అటు ఇటు చేస్తారు. అవి రెండోది, మనం పెద్దగా ఉంటే కుక్కలకు కూడా భయం ఉంటుంది, చిన్నపిల్లల పట్ల భయం కూడా ఉండదు కదా, వాళ్ళు ఏం చేయలేరు కూడా.
రౌండ్ అప్ చేసేస్తాయి మెయిన్. అవును.
సో అది చాలా ప్రమాదకరం.
ఉమ్.
సో అందువల్ల ఈ ఇష్యూని అయితే డీల్ చేయాలి. అందుకనే గవర్నమెంట్స్ ఒక ప్రాబ్లం ఏంటంటే స్టెరిలైజేషన్, కుక్కలకన్నిటికీ వ్యాక్సిన్ వేయడం.
ఉమ్. అవును.
అది బడ్జెట్ లేదండి ఎక్కడ కూడా. మున్సిపాలిటీలకి బడ్జెట్ అనేది ఆల్మోస్ట్ లేదు.
అవును.
చెత్తనే క్లీన్ చేయలేని పరిస్థితిలో ఉంటే కుక్కల్ని అంతా తీసుకెళ్ళి స్టెరిలైజ్ చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు.
అవును.
సో అది ఒక సొల్యూషన్ చెప్తారు.
ఉమ్.
రెండో సొల్యూషన్ చంపేయడం. ఈ చంపేయడం పట్ల ఖచ్చితంగా ఆమె కాదు, చాలామంది జంతు ప్రేమికులు కానీ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొక సమస్య ఉందండి. Wild life protection, for example wild life protection of society of India survey ఒకటి చూస్తే వాళ్ళది ఇంకొక యాంగిల్ తీసుకొచ్చారు. మనుషుల్ని చంపడమే కాదు, రేర్ యానిమల్స్ని, బర్డ్స్ని కూడా కుక్కలు చంపేస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
అట్లాగా ఇప్పటికి ఇండియాలో దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఐదు అంటే వెయ్యిన్ని ఎనిమిది వందల ఎనభై ఐదు స్పెసీస్ని కుక్కలు చంపుతున్నాయంట ఈ సొసైటీ లెక్కల ప్రకారం.
ఉమ్.
For example barking deer, sambar deer, spotted deer, jungle cats, red panda, langur, ఇలాంటి అనేక రకాల జంతువుల్ని. అందులో కుక్కలు కరవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా కుక్కలు చంపడం వల్ల ప్రపంచవ్యాప్తంగా పదకొండు రకాల స్పీసీస్ లుప్తం అయిపోయినాయి, ఎక్స్టింక్ట్ అయిపోయినాయి, ఇంకా అవి నశించిపోయినాయంట.
ఉమ్. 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 పోయినాయి.
అంటే కుక్కలు మనుషులకే కాకుండా స్ట్రే డాగ్స్ ఇతర బ్యాలెన్స్ చేయాల్సిన యానిమల్స్, రేర్ స్పీసీస్ని కూడా చంపేస్తున్నాయి, కిల్ చేస్తున్నాయి.
కిల్ చేస్తున్నాయి. అవును.
ఇది ఆవులు ఆ, వాటి మీద కూడా చేస్తాయి.
ఈ ఆవుల మీద వాటి మీద కూడా దాడి చేస్తూ ఉంటాయి సార్.
నేను అనేది అవి ఆవులను మళ్ళీ క్రియేట్ అవుతాయి.
ఉమ్. అవును.
ఈ రేర్ స్పీసీస్ ఉంటాయి, వైల్డ్ స్పీసీస్, వాటిని కూడా ఇవి చంపేస్తున్నాయి.
అవును. ఉమ్.
సో ఇది కూడా మేజర్ ప్రాబ్లంగా world life world life protection society of India కానీ, తర్వాత Ashoka Trust for Research in Ecology and Environment అనే సంస్థ కూడా దీని మీద రీసెర్చ్ చేసి ఆ, కుక్కల వల్ల, ఈ స్ట్రే డాగ్స్ వల్ల ఇతర యానిమల్స్కి, జ పక్షులకి ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయి కూడా రిపోర్ట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి రేణుదేశాయ్ కుక్కల మీద ప్రేమ చూపించడం తప్పేం కాదు, కానీ ఆమె ఆ, ఆమె ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా రాంగ్గా ఉన్నాయి.
ఉమ్. సొల్యూషన్ కూడా. ఉమ్.
ఆవేశం పనికిరాదు ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు మనుషులు చనిపోతున్నప్పుడు ఆమెకి ఎప్పుడు ఆవేశం రాలేదు, కుక్కలు చనిపోయినప్పుడు మాత్రం ఎందుకు ఆవేశం వస్తుంది? కాబట్టి ఇదంతా ఏంటంటే వీళ్ళు ఫేక్ బ్యాచ్ అని చాలామంది చెప్తారు. ఆ, ఈమె కానీ ఒకప్పుడు మనేకా గాంధీ మీద కూడా ఇదే గొడవలు.
ఉమ్.
జ చాలామంది ప్లాట్ఫామ్ మీద చనిపోతూ ఉంటే, పిల్లలు అనారోగ్యంతో ఆకలితో చనిపోతుంటే ఆమె ఎప్పుడు స్పందించదు. ఎక్కడో ఒక ఒంటి చనిపోయింది అనుకోండి, పరిగెత్తుకొని వస్తుంది మనేకా గాంధీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాగా వీళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే జంతు ప్రేమికులకి మనుషులు స్ప చనిపోయినప్పుడు స్పందించరు. ఈ జంతువు ఏదో ఒక పిల్లో ఒక కుక్కో ఎక్కడో చనిపోయినప్పుడు మాత్రం ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొస్తుంది. మళ్ళీ వాళ్ళు నాన్ వెజ్ తినరంటే చాలామంది తింటారు మళ్ళీ.
ఉమ్. ఉమ్. పోనీ వాటి కోసం వీళ్ళు ప్రొటెక్షన్ కోసం స్పెషల్ గా డబ్బులు ఖర్చు పెట్టేదేం లేదు.
ఆ, ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏంటంటే మనం రోజు కోళ్ళు తింటాం, మేకలు తింటాం, అవి కూడా ప్రాణులే కదా.
ఆ.
ఆ ప్రాణి మీద మాత్రం వీళ్ళకి ప్రేమ ఉండదు.
ఉండదు.
కొంతమంది ఏమో వెజిటేరియన్స్ ఉంటారు. వెజిటేరియన్స్ ఇంకా ఎక్స్ట్రీమ్ అయితే వేగన్స్ ఉంటారు. అంటే వాళ్ళు జంతువులు పాలు కూడా తాగరు, అంటే జంతువుని ఏ రకంగా హింస పెట్టకూడదని ఎక్స్ట్రీమ్ ఉంటారు.
అవును. అవును. పాలు కూడా తాగరు. ఉమ్.
ఇదేంటంటే బ్యాలెన్సింగ్ అనేది ఇంపార్టెంట్. ఎమోషనల్గా కాకుండా ఇష్యూని ప్రాక్టికల్గా అడ్రస్ చేయాలి. ఆమె ఆమె ఏం చెప్పాలంటే ఇది కూడా ఈ లెక్కలన్నీ కూడా ఆమె చెప్పగలగాలి.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు ఆమె కూడా చెప్పాలి కదా, ఇంతమందిని చంపుతున్నాయి, ఇంతమందిని కొరుకుతున్నాయి, దీనికి సొల్యూషను నా వైపు నుంచి ఇది సొల్యూషను, మీ సొల్యూషన్ రాంగు, చంపడం కాదు సొల్యూషను అనేది ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
అవును.
ఇవ్వకుండా జ- దోమల్ని ఎందుకు చంపట్లేదు, కార్ యాక్సిడెంట్లు అయితే అవన్నీ తీరినాకే తీరాలా?
అసలు సో
ఆ వాటి మీద కూడా అవి కూడా ఎలా పరిష్కరించాలి, వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి అనేది ఎప్పటికప్పుడు ట్రై చేస్తున్నాం.
అవును. అవును.
మరి కుక్కలది కూడా ట్రై చేయాలి కదా.
అవును.
అంటే అవన్నీ మీరు తీర్చేసి ఇక్కడికి రండి అంటే అది ఎట్లాంటి లాజిక్?
అవును.
సో ఆమె లాజికల్గా లేదు, ఓన్లీ ఎమోషనల్గా ఉంది. సో ఎమోషనల్గా ఉన్న వాళ్ళతో మనం